ప్రెసిడెంట్ ఇంతకుముందు ప్రధానమంత్రులకు వెనక ఉండి నిలబడేవాళ్ళు. ఈరోజు ప్రధానమంత్రి భుజం మీద చేయి వేసే మాట్లాడే స్థితికి, అదే విధానంగా ఇప్పుడు మాత్రము నాలుగు వందల ఐదు సీట్లు అంటే చాలా గొప్ప విషయం. అది తప్పకుండా మనం గెలుస్తాము. నరేంద్ర మోదీ గారు మూడోసారి ముఖ్యమంత్రి. ఈ ఎంపీ తర్వాత కూడా పెద్ద అది అది మేము డెబ్బై మూడు నుంచి చూస్తున్నాము. ఆ విధంగా కాకుండా ఈసారి మొదలు మనం ఓటు వేసి
ఒక సైడ్ నుంచి వచ్చి ఇంకో సైడ్ నుంచి వెళ్ళిపోవాలి. అది ఫాస్ట్ అయిపోతుంది. జై శ్రీరామ్. వన్ బై వన్ వస్తే ఫొటోస్ కూడా ఇప్పుడే వచ్చేస్తాయి.
జంగిల్ మహేష్, కార్తిక్, పవన్, చిట్ల మనోహర్, ఖ్యాతం హరీష్.
ఖ్యాత మరీష్. అలాగే గోందిపల్లి నుంచి ఊరుగొండ అధ్యక్షుడు.
జై శ్రీరామ్.
అలాగే పేరు విషయం మణిదీప్,
బోధుగా నాగరాజు స్వామి, కొలగాని మహేష్ స్వామి, తుదిగని వినయ్, నక్క రవి గారు, ఎదులాపురం విశ్వవర్ధన్, కాలేరి శశాంక్, సాల్వేరి సాయి కిరణ్, అముద కార్తికేయ, ప్రవీణ్ కుమార్, నాయన్ శంకర్ గారు, దండ రవి గారు, తొందర రావాలన్న, దండ లక్ష్మణ్ గారు, కాసారం వెంకటేష్, పవన్ కళ్యాణ్, సాయి కుమార్, బి సోను, తర్వాత సిద్ధు, ప్రవీణ్, బన్నీ దొనకొండ, సాయి కుమార్, రాహుల్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ధర్మపురి అరవింద్ నాయకత్వం, బీజేపీ, భారత్ మాతా కీ జై, శ్రీరామ్.
వచ్చినాయి, అందరు వచ్చినాయి. ఫోన్ ఇవ్వను ఒకటి.
అన్న గోపాలన్న, గోపాలన్న,
అన్న గిడ్డ కొంచెం గిడ్డ జరుగు.
గోపాలన్న.
అన్న గోపాలన్న జరుగు.
అందరూ వస్తున్నారా? కొద్దిగా ఇటు వచ్చేయండి, దూరండి. పది సెకండ్ల.